చనిపోబోతాడు అనేటటువంటి విషయం కనీసం కూడా ఊహించడానికి వీలు లేనటువంటి పద్ధతుల్లో ఆయన పలకరించాడు. బెడ్ మీద ఉన్నాడు తప్ప నవ్వుతూనే, చేతులు ఊపుతూనే, అందరికీ చేతులు ఇస్తూనే చాలా ఉత్సాహవంతంగానే జరిపాడు. ఏం పర్వాలేదు అనేటటువంటి పద్ధతుల్లో మాట్లాడాడు. ఆ తర్వాత మహాసభకు వెళ్ళిన తర్వాత కొన్ని గంటల్లోనే ఆయన చనిపోయాడు అనేటటువంటి విషయం బాధాకరమైనటువంటి అంశంగా తెలిసింది. యర్రా శ్రీకాంత్ ఈ ఉద్యమంలో, ఖమ్మం ఉద్యమంలో ఒక కార్మిక నాయకుడిగా, పార్టీ నాయకుడిగా, కార్యకర్తల్లో సమస్యలు ఏవొచ్చినా వాటి గురించి పట్టించుకొని పనిచేసేవారుగా, ప్రజలు ఏ సమస్యను తన దగ్గరికి తీసుకొచ్చినా దాన్ని పరిష్కరించడం కోసం తన శక్తి మేరకు కృషి చేసేటటువంటి నాయకుడిగా ప్రజల్లో పెద్ద ఎత్తున మన్నన పొందాడు. ఆ రకంగా కార్మికుల్లో ఒక బలమైనటువంటి నాయకుడిగా ఎదిగినటువంటి వారుగా ఉన్న విషయం మీకు అంతా కూడా తెలుసు. అట్లాగే టీమాస్ జరుగుతున్నటువంటి సందర్భంలో నేను టీమాస్ యాక్టివిటీని కోఆర్డినేట్ చేసేటప్పుడు ఆయన ఇక్కడ జిల్లాలో ప్రధానమైనటువంటి బాధ్యత నిర్వహించాడు. ఆ సందర్భంగా సంఘాల్ని, సమస్యల్ని వీటిని తీసుకొని అది జిల్లా స్థాయిలో కింది స్థాయి వరకు ఆ ఉద్యమాన్ని తీసుకెళ్లేటటువంటి ప్రయత్నంలో కూడా కలిసి పనిచేసినటువంటి సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో ఆయన ఎప్పుడైనా పలకరిస్తే పలకరించేవాడుగా, అందరిలో కలిసిపోయేటటువంటి నాయకుడిగా, పని చేస్తూ పని చెప్పేవాడుగా, పని చెప్పడం తప్ప పని చేయడం అనేటటువంటి దృక్పథం కొంత ఉండదు. కానీ ఆయన పని చేస్తూ పని చెప్పేటటువంటి నాయకుడిగా ఏ సమస్య అయినా సరే ఆ సమస్య పరిష్కారం కోసం ఆందోళన పోరాటాల్ని రూపొందించేటటువంటి నాయకుడిగా పనిచేశాడు అనేటటువంటిది మన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు అలాంటి నాయకుడు ఇప్పుడు ఉన్న మన ఉద్యమంలో పార్టీ ముందుకు సాగాల్సినటువంటి క్రమంలో, ప్రజా పోరాటాలు నిర్వహించాల్సినటువంటి సందర్భాల్లో అలాంటి ప్రజానాయకుడిగా, బలమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి చనిపోవడం అనేది పార్టీకి తీవ్రమైనటువంటి నష్టం. ఖమ్మం ఉద్యమానికే కాకుండా సిపిఎం పార్టీకి నష్టం, కుటుంబానికి ఎలాగో తీవ్రమైనటువంటి లోటే, అది భరించలేనటువంటిది, భర్తీ చేయలేనటువంటిది. ఆ రూపంలో ఈ విషయాలంతా కూడా ఉన్నాయి. అయితే ఏదైనా మనమందరం కలిసి పనిచేస్తున్నటువంటిది ఒక మహత్తరమైనటువంటి లక్ష్యం కోసం, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి దోపిడీ, అసమానతలను నిర్మూలించడం కోసం, ఈ సమాజంలో శ్రామిక వర్గాల యొక్క ఆధిపత్యాన్ని ముందుకు తీసుకురావడం కోసం, దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా శ్రామిక శక్తుల్ని, అలాగే ఆధిపత్య ధోరణులకు వ్యతిరేకంగా సామాజికంగా అణిచివేత గురవుతున్నటువంటి తరగతుల్ని అట్లాగే పురుష ఆధిక్యత కొనసాగుతున్నటువంటి సమాజంలో స్త్రీ పురుష సమానత్వాన్ని సాధించేటటువంటి లక్ష్యాల్ని, వీటన్నిటిని సాధించేటటువంటి ఒక గొప్ప సిద్ధాంతాన్ని ముందు పెట్టుకొని, కార్యాచరణ ముందు పెట్టుకొని మనం సాగుతున్న క్రమంలో వీటన్నిటికీ వ్యతిరేకమైనటువంటి భావాలు శక్తివంతంగా ఉన్నాయి. ఇప్పుడు దేశంలో మతోన్మాద రాజకీయాలు ఉన్నాయి, సామాజిక న్యాయానికి వ్యతిరేకమైనటువంటి మనువాద రాజకీయాలు ఉన్నాయి, ఒక నియంతృత్వ ధోరణితో అణిచివేసేటటువంటి ఆ ధోరణులు కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ ప్రభుత్వంలో ఉన్నాయి. శాస్త్రీయ భావాలు ఒకవైపు పెరుగుతుంటే పూర్తి మూఢ భావాల్ని పెంచి పోషించుతున్నటువంటి శక్తులు ఇప్పుడు అధికారంలో ఉన్నాయి. అట్లాగే పూర్తి దేశ సంపదనంతా కూడా కార్పొరేట్ సంస్థలకు దోపిడీ చేసి పెట్టేటటువంటి దానికి అనుకూలంగా ఈ మత రాజకీయాల్ని, పెట్టుబడిదారులకు అనుకూలమైనటువంటి రాజకీయాల్ని, మనువాద రాజకీయాల్ని అమలు చేసేటటువంటి శక్తులు ఇప్పుడు దేశంలో ఉన్నాయి. అవి తెలంగాణ ప్రాంతంలో కూడా విస్తరిస్తున్నాయి. మన ప్రాంతంలో కూడా విస్తరిస్తున్నప్పుడు అలాంటి వాటి భావాలకు వ్యతిరేకంగా బలమైనటువంటి ఉద్యమాలు నిర్వహించాల్సినటువంటి ఈ క్రమంలో, అది కూడా ఖమ్మం జిల్లాలో మనం మరింత ముందుకు సాగాల్సినటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి ఈ సందర్భంలో అలాంటి కామ్రేడ్ లేకపోవడం అనేటటువంటిది మన ఉద్యమానికి తీవ్రమైనటువంటి నష్టం. అలాగే అయినా సరే మనం మన శక్తి మేరకు ఆ లక్ష్య సాధన కోసం ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరమైతే ఈ భావాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి పనిచేస్తూ ఆ ఉద్యమంలో భాగం ఉంటూ, ఆ మహాసభల్లో పాల్గొంటూ, అందులో ప్రతినిధిగా ఉంటూ, చర్చల్లో పాల్గొంటూ, ఆ సభలను జయప్రదం చేసేటటువంటి క్రమంలో ఉండి మరణానికి గురై మనకు దూరమైనటువంటి పరిస్థితి ఉంది. అలాంటి లక్ష్యాలను సాధించడమే నేటి మన ముందున్నటువంటి కర్తవ్యంగా ఆయనలో ఉండేటటువంటి మంచితనాన్ని కానీ, కలుపుకోలుతనం కానీ, పనిచేసే తత్వాన్ని కానీ, పోరాట తత్వాన్ని కానీ, ప్రజాబలాన్ని సమకూర్చుకోగలిగినటువంటి శక్తిని వీటన్నిటిని కూడా గమనించి మన ఉద్యమంలో మనం అందరం కూడా అది ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేయాలి. అట్లాగే పార్టీకి ఆ బలమైనటువంటి శక్తిగా రూపొందించడానికి ఆ పోరాటాల్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాంటి పోరాటాల్ని ముందుకు తీసుకెళ్లడం అనేటటువంటి క్రమంలోనే వారికి నిజమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళం అవుతాం. ఆ రకంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.